Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. మూడు ముక్కలతో రజనీకి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చిన MP Lavu Krishna Devarayalu గారు. విషయం ఏంటి అంటే, గత రెండు రోజులుగా జరుగుతుంది చూసారా, Vidadala Rajini గారు ప్రెస్ మీట్ పెట్టి అదని ఇదని మాట్లాడుతూ ఉండటం, దానికి సంబంధించి మరి నరసరావుపేట ఎంపీ అయినటువంటి Lavu Krishna Devarayalu గారు ఏంటా ఇంకా ఆయన నోరెప్పట్లేదు నోరెప్పట్లేదు అని అనుకున్నాం. ఈరోజు మార్నింగ్ ఎట్టకేలకు ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఆ మూడు కౌంటర్లు మూడు ముక్కలతో చెప్తాను, మూడు ముక్కలు చెప్పండి అని అడిగారంట. వాళ్ళు చూసిన వాళ్ళు, ఆ వీడియో చూసిన వాళ్ళు Vidadala Rajini గారి చూసిన తర్వాత చెప్పారంట. ఆ మూడు ముక్కలకి ఆయన సమాధానం చెప్పారు. అందులో మొదటిది ఏంటి అంటే, ఏదైతే ఆ యొక్క ఆరోపణలకు సంబంధించిన అంశం ప్రధానంగా ఏంటి అంటే డైవర్షన్, ఇది డైవర్షన్ కోసం మాట్లాడుతున్నది తప్ప వేరే ఏమీ లేదు అని నేను చెప్పేసి. దాని తర్వాత సెకండ్ది, వీళ్ళ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు ఏ ఒక్కసారి కూడా ఏ ప్రభుత్వాన్ని కూడా మాకు ల్యాండ్ అలాట్మెంట్ చేయండి అని చెప్పేసి ఏ ఒక్కరిని కూడా మేము అడగలేదు అని చెప్పేసి అంటూనే, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ప్రభుత్వంలో వీరు ఒక ల్యాండ్కి సంబంధించి ఆక్షన్కి వెళ్ళాము అని చెప్పేసి అన్నారు. అలాట్మెంట్ కాదు, ఆక్షన్కే వెళ్ళాము, అందరితో పాటు పార్టిసిపేట్ చేసి ఎక్కువగా కోట్ చేసుకుని వాళ్ళు ఆక్షన్లో తీసుకున్నారు అని చెప్పేసి ఆయన చెప్పారు. ఇక దాని తర్వాత మూడవది ఏంటి అంటే, ఈ స్టోన్ క్రషర్కి సంబంధించింది ఏదైతే శ్రీ బాలాజీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్కి సంబంధించి అసలు ఏం జరిగింది ఏంటి, అసలు ఆ అంశమే లేవనెత్తలేదు కదా. మనం కూడా దీనికి సంబంధించి దీని ముందు వీడియోలో మాట్లాడుకున్నాం. సో Lavu Krishna Devarayalu గారు కూడా ప్రస్తావించింది అదే, ఏదైతే అక్కడ జాషువా గారు ఉన్నారు కదా ఐపీఎస్ అధికారి, ఆయన సర్వీస్ రెండు వేల నలభై వరకు ఉందట. సో అంత లాంగ్ కెరీర్ ఉంది ఆయనకి, ఆయనే డైరెక్ట్గా రాసిచ్చారు అని అని చెప్పేసి అన్నారు. ఏమని, Vidadala Rajini గారు ఏదైతే తనని ప్రెషరైజ్ చేశారు, సో మీరు అక్కడ నోటీసులు పంపించండి, అలా చేయండి, తనిఖీలకు వెళ్ళండి అని అని చెప్పేసి ఆయన్ని ప్రెషరైజ్ చేశారట. సో డైరెక్ట్గా ఆయనే చెప్పారు కదా, ఆయన చెప్పినప్పుడు ఇంక దానికి తిరిగేముంటుంది అని అని చెప్పేసి అంటున్నారు. సో ఆ విధంగా రెడ్ హ్యాండెడ్గా కళ్ళకు కట్టినట్లు కనబడతా ఉంటే అలా కాదు ఇలాగని చెప్పేసి, పైగా ఈ అంశం పైన ముందుగా చర్యలు తీసుకోండి అని చెప్పేసి జాషువా గారికి ఈవిడ లేఖ రాస్తే ఆయన ఎక్కడ కూడా స్పందించలేదట. దీనిపైన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి కూడా వెళ్ళి మరలా అక్కడ నుంచి ఫోన్లు చేయించారు, ఈ మాట వాస్తవం కాదా అని అని చెప్పేసి ఆయన ప్రతి ఒక్క అంశాన్ని లేవనెత్తారు. సో ఇదంతా ఒక ఎపిసోడ్ అయితే, ఇక స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చింది ఏంటి అంటే, ఇప్పుడు నుంచి ఇప్పుడు దాకా నేను పెద్దగా ఎవరి గురించి పట్టించుకోలేదు, ఏ విషయాన్ని మాట్లాడలేదు. పైగా అందులో మొట్టమొదటిగా చెప్పిన దాంట్లో మా ఇంట్లో కూడా ఆడపడుచులు ఉన్నారు అది ఇది అని చెప్పేసి నేను ఎప్పుడు ఏ ఒక్కరిని కూడా పేరెత్తి మాట్లాడను, వ్యక్తిగతంగా అసలు మాట్లాడను. సో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని టార్గెటెడ్గా చేసుకుని మాట్లాడుతున్నారు అని చెప్పేసి అన్నదాన్నే ఆయన మొదటి పాయింట్గా ప్రస్తావిస్తూ పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి అంటే ఆ మహిళల పట్ల ఆయన ఏ విధంగా ఉంటారు అనేది కూడా చెబుతానే నేను ఏ రోజు కూడా ఏ ఒక్కరిని కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడను, మాట్లాడలేను, పైగా బూతులు అయితే అసలు వాడను అని చెప్పేసి అన్నారు. ఈ విషయంలో Lavu Sri Krishna Devarayalu గారు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే చెప్పారు అని చెప్పేసి నేను కూడా చెప్తా. ఎందుకంటే ఎన్నికలకు ముందు, మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు డైరెక్ట్గా one to one face to face interview నేను చేశాను. అనేక క్వశ్చన్స్ అడిగినప్పుడు కూడా ఆయన అసలు కాంట్రవర్సీ అనే దానికే టచ్ చేయలే. ఏదైనా పోనీ ఇప్పుడు వైసీపీ నుంచి ఆయన బయటకు వచ్చారు, ఎందుకు వచ్చారు మీరు ఏమిటి అని చెప్పేసి అంటే, లేదండి జగన్మోహన్ రెడ్డి గారు అలాగా, జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగా అని చెప్పేసి చాలామంది వైసీపీలో నుంచి బయటకు వచ్చిన వాళ్ళు మాట్లాడారు. ఆయన ఎప్పుడు అసలు కనీసం ఆ పదం కూడా ఆయన ఉపయోగించలే. నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది అని చెప్పేసి అన్నారే తప్ప ఆయన ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక పాయింట్ నెగిటివ్గా మాట్లాడతామో లేకపోతే ఇంకొక అంశం లేవనెత్తడమో అవేమీ ఆయన పాయింట్అవుట్ చేయలే. చాలా చాలా అరుదైన నాయకులు ఉంటారు ఈ విధంగా. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీలో ఏ రాజకీయ నాయకుడైనా సరే ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి ఫిరాయించినప్పుడు ఇక వదిలేసిన పార్టీ గురించి ఎలా మాట్లాడతారు అంటే వాళ్ళు అలా చేశారు, వాళ్ళు ఇలా చేశారు అని చెప్పేసి ఇష్టానురీతిగా చెప్తూ ఉంటారు. అందులో వాస్తవం ఏంటో అబద్ధాలు ఏంటో అదంతా కూడా తెలిసే లోపలే. కానీ Lavu Sri Krishna Devarayalu గారు వాటన్నిటికీ అతీతులు. ఆయన ఎక్కడా కూడా వైసీపీ ఈ రకంగా చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా చేశారు, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేశారు, ఎట్లా చేయమన్నారు అనే పదం కూడా ఆయన మాట్లాడాల. సో ఆ విధంగా Lavu Sri Krishna Devarayalu గారు ఒక విధంగా చెప్పాలంటే ఇంత సాఫ్ట్గా ఉన్న రాజకీయ నాయకుడిని, అంత విద్యావేత్తని వైసీపీ కోల్పోవడం కూడా చాలా దురదృష్టకరం ఆ పార్టీకి. సో సరే, అది రాజకీయపరమైన అంశాలు. ఇక్కడ ఇప్పటి నుంచి నేను అన్నీ కూడా పేర్లతో సహా ప్రతి ఒక్క అంశాన్ని ఎక్కడెక్కడ ఏమి అవినీతి జరిగింది, ఎవరెవరు చేశారు అన్నీ కూడా. ఎందుకంటే ఇక్కడ Vidadala Rajini గారు మాట్లాడుతున్నారు అంటే దాని వెనకాల ఎవరుండి మాట్లాడిస్తున్నారు అనేది నాకు తెలుసు. ఆ ఆ యొక్క వ్యక్తులు ఏంటి, వాళ్ళ యొక్క హిస్టరీ ఏంటి, వాళ్ళు చేసిన భాగోతాలు ఏంటి అన్నీ కూడా నేను తెరపైకి తీసుకొస్తానని చెప్పేసి చాలా గట్టిగానే చెప్పారు. నాకు తెలిసి Lavu Sri Krishna Devarayalu గారు పొలిటికల్ కెరీర్లో ఎప్పుడు కూడా ఈ విధంగా ఆయన మాట్లాడింది లేదు. అది కూడా ఆయన చాలా ఆచితూచి చాలా కూల్గా ఆవేశపడకుండా మాట్లాడుతూ ఉంటారు. సో అటువంటి వ్యక్తి ఇప్పుడు కూడా ఏం ఆవేశపడలా ఆయన. సో ఏమేం జరుగుతుందో ఏంటో నాకు అర్థమవుతుంది. సో దీని వెనకాల ఎవరు నడిపిస్తున్నారు ఏంటి అని చెప్పేసి. సో ఇక్కడ ప్రధానంగా ఆయన చెప్పుకొస్తుంది ఏంటి, ఇందాక మనం చెప్పుకున్న వీడియోలో ఏవైతే చెప్పుకున్నా అదే, సో Vidadala Rajini గారు ఆ స్టోన్ క్రషర్కి సంబంధించి ఏ విధంగా డిమాండ్ చేశారు ఏంటి అనే అంశాన్ని మాత్రం తెరపైకి తీసుకురాకుండా ఇదిగో టార్గెటెడ్గా రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుంది అని చెప్పేసి అంటాం. సో అలాగే పలు పేర్లను కూడా ఆయన సంబోధించారు, ఎవరెవరి దగ్గర ఇంతెంత తీసుకున్నారు ఏంటి అని చెప్పేసి. అందులో ఒకరు కాదు ఇద్దరు కాదు చాలామంది ఉన్నారు నాయకులు. సో వాళ్ళందరినీ ఈ విధంగా వాళ్ళ దగ్గర డబ్బులు పోగేసిన మాట వాస్తవం కాదా, వాళ్ళ దగ్గర డిమాండ్ చేసిన మాట వాస్తవం కాదా అని అని చెప్పేసి ఆయన క్వశ్చన్ చేశారు. మరి దానికేం సమాధానం చెప్తారు? సో ఇప్పుడు ఆయన కూడా బయటకు వచ్చి ఇంకా ఏమేమి జరిగినాయి ఏంటి అనేది, అంటే ఇంకా చాలా పెద్ద చిట్టా ఉందేమో బహుశా, ఇది ఒక మచ్చు తునకేమో. ముందు ముందు మరి ఆ చిట్టా కనుక బయటకు వస్తే ఇంకా ఎంతమంది పేర్లు వస్తాయో, మరి ఆ పేర్లలో ఉన్న వాళ్ళు ఇప్పుడు మరి వైసీపీలోనే ఉన్నారా, వీడు వేరే పార్టీలోకి వచ్చారా ఇప్పుడు? ఎందుకంటే ఉదాహరణకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పేరు కూడా ఉదాహరించారు అక్కడ. సో ఆ విధంగా ఇదంతా కూడా మొత్తం ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఇప్పుడు తెరపైకి వస్తూ ఉన్నాయా? దీనిపైన మరి Vidadala Rajini గారు ఏం చెప్తూ ఉంటారు? సో ఇది ఒక్కటేనా, ఇంకా ఏమైనా ఉన్నాయా? ఇక్కడ సాక్ష్యాధారాలతో సహా అన్నీ కూడా చూపిస్తున్నారు కదా. ఇప్పుడు విజిలెన్స్ ఏం చేసింది, విచారణ చేపట్టింది, అన్ని సాక్ష్యాధారాలు దొరికినాయి. ఆ దొరికిన తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళింది. సో ప్రధానంగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి జాషువా, ఆయన నాకు తెలిసి బలైపోయారు. మామూలుగా అయితే బదిలీలు అవుతూ ఉంటారు, వీళ్ళు బలైపోయారు. సో వైసీపీ హయాంలో ఎంతమంది ఐపీఎస్ అధికారులు ఈ విధంగా బలైపోయారు మనం చూసాం. కాదంబరి జత్వానీ కేసులో ముగ్గురు ఐపీఎస్లు, అట్లాగే రఘురామకృష్ణరాజు గారి కేసులో మరొకరు, ఒకరేంటి ఇద్దరున్నారు అనుకుంటా. ఆయన అఫ్కోర్స్ విజయపాల్ గారు రిటైర్ అయిపోయారు కాబట్టి, రిటైర్ అయిపోయినా కానీ తప్పు తీయా, అప్పుడు చేసిన తప్పులో ఒప్పులో ఒప్పులు కాదులే కానీ తప్పులే, ఆ తప్పులు ఎంటాడుతూ ఉంటాయి కదా. సో ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఆ రకంగా ఒకదాని తర్వాత ఒకటి బయటపడుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ జాషువా, మరి రేపు భవిష్యత్తులో ఇంకెంతమంది బయటపడిపోతూ ఉన్నారో, ఇది ఐపీఎస్లతోనే పరిమితం అవుతుందా లేదా ఐఏఎస్ అధికారుల వరకు వెళుతుందా? సో పైగా ఇక్కడ Vidadala Rajini గారికి అంత ప్రయారిటీ, అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇచ్చారో ఎవరికి అర్థం కావట్లా. ఎందుకంటే చిలకలూరుపేటలో మొట్టమొదటిసారి ఆవిడ ఎమ్మెల్యేగా గెలుపొందడం, సెకండ్ క్యాబినెట్లో మంత్రిగా చోటు దొరికింది. సో అంత ఫాస్ట్గా ఆవిడ మినిస్టర్ అయ్యారు అని అంటే అసలు మరి ఏ బేసిస్లో ఇచ్చారు? క్యాస్ట్ ఈక్వేషన్ బేసిస్లో ఇచ్చారా, మహిళా కోటాలో ఇచ్చారా, ఏ కోటాలో ఇచ్చారు? ఇచ్చిన దాన్ని నిలబెట్టుకున్నారా అంటే ఇదిగో ఈ రకమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఈ రకంగా అన్నీ తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి ఈ తరుణంలో ఏం జరగబోతుంది? పైగా ఆవిడేమో చాలా స్ట్రాంగ్గానే కౌంటర్ల మీద కౌంటర్లు వేస్తున్నారు. పత్తిపాటి పుల్లారావు గారికి వార్నింగ్ ఇచ్చారు, ఇప్పుడు లావు కృష్ణదేవరాయలు గారి గురించి మాట్లాడారు, ఇప్పుడు లావు కృష్ణదేవరాయలు గారు దానికి రీకౌంటర్ కూడా వేశారు. సో ఈ తరుణంలో మరి ముందు ముందు ఇంకా చాలా ఆసక్తికరంగా ఉండబోతుంది, ఇంకా ఇంట్రెస్టింగ్ అంశాలు కూడా తెరపైకి రాబోతాయా అనేది అయితే మాత్రం అర్థం చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మూడు ముక్కలతో ఒక స్ట్రాంగ్ కౌంటర్ అయితే రజనీ గారికి లావు కృష్ణదేవరాయలు గారు ఇచ్చారు. దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.